వెళ్ళు వెళ్ళు రండి.
వస్తారా? ఏం జరుగుతుంది? మీరు రౌడీ రౌడీ చేస్తున్నారు?
ఏం నాటకాలు తెలుసున్నా నేను ఆపోయే పుక్క లాంజోడకలారా నా నుంచో చేయలేదురా.
రౌడీ రౌడీ రౌడీ
సీసీ బందిరా, సీసీ బంది.
ఎవరు ముట్టుకోరు చేయాలి.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏంది
సీసీలు బండి అన్ని బండి లైన్ బండి. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజోడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు
ఇక ఏసీ గారు మాట్లాడు, మాట్లాడాయా?
వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు.
మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
బాల్తు లంజడక నా కొడక,
ఏంటి ఎంతవాడగా?
నా కొడక సంపద ఉంటే నా కొడక
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
కాదు, మీరు క్లారిటీగా దాంట్లో
లంజడక.
నోరు జాగ్రత్త,
మెన్షన్
లంచం చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలంటే పెట్టండి.
380, 380కి ఇవ్వాలి. ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ అంటే
ఎవరు తెస్తారు? నేను
కాదు, ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి మనకు దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా, మెన్షన్
లైన్ మీద చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా? 30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ అని పెట్టు,
అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ అని పెట్టు.
సరే ఇస్తా ఇస్తా అడుగుతారు.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1,00,000 రూపాయలు పంపి.
అక్కడ బయట షాపులో కాదు, షాపులో ఉంచండి. మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాపులో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ కౌంటర్ బయట బయట బయటగా బయటగా మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ తీసుకురా.
సార్ కాకుండా వరకే, కాకుండా వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు నుంచండి, మీరు ఎలా బయట బయట ఎవరు మేము చేస్తాం అక్కడ నుంచి బయట
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి. నాటకాలు నువ్వు పాలమంత్రి నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ ఖమ్మంలో పుట్టి నేను
అలాగే అలాగే నుంచో నుంచో అలాగే అటు నుంచండి.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
స్టాండర్డ్ ఇస్తారా బ్రో?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త.
ఏ అసలు ఒక్క మాట కూడా మాట్లాడడం మాట్లాడబో.
బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
నువ్వు పాలన చేసేది చేస్తుంటే మేము గుంటారే కదా లంచుడుగా.
అరే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడుతావు.
దొంగ మాట దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీజం చేస్తా వస్తారు.
దొంగ ఎందుకన్నా అందరూ పక్క షాపు
రేట్లు అది కాదు, రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు. పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గింది కాదు. నువ్వు ఇప్పుడు పేద
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా. అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ అవుతుంది ఆయన.
ఏ రేటు తగ్గించారు? మొన్న పిచ్చమైన షాప్ అమ్ముడు బాబు అంటే కదా ఇదంతా పెట్టింది. మొన్న నిద్ర నీ షాప్ కూలిపోయిందని పెట్టింది.
లంజోడు తిరుగుతున్నాను నేను.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు ఎటు వచ్చినట్టు మాట్లాడుతున్నా.
పక్కన ఉంది.
కాంట్రాక్ట్ లో 30 షాప్స్ 38 అని చెప్పేసి అన్నారు. నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
ఈ
స్టాండర్డ్ 30 షాట్ ఉండదు.
కూర్చొని మాట్లాడుకోండి,
50 రూపాయలు తీసుకుంటా.
కూర్చొని మాట్లాడుకోండి.
మీరు దౌర్జన్యం షాపులకు రావద్దు.
దౌర్జన్యం లేదన్నా, నాకు 30 షాట్ స్టాండర్డ్ కావాలి.
అన్నదమ్మన్న
వచ్చి
ఎవరు తులమో
ఎందుకు ఏంటి
ఎందుకు ఎవరు తులమో నువ్వు పావతి వస్తే చిరువు చేస్తా, మేము ఎదుర్కోపోయింది కదా.
నాదే ఇది తాతది,
ఏ అనుకో
వైరది
కానీ
నాదే తాత వైరు.
తీసుకొని అదేంటంటే మాటలు ఎంత చేస్తే అంతకన్నా
తీసుకొని
మంచిదేగా
అది కాదు,
లేదా?
దొంగలాగా.
కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.